గుడ్ మార్నింగ్ అండి. నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్దాం అనుకుంటున్నాను అండి. నేను అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానని. కోవిడ్ టైంలో అసలు ఏమి తోచేది కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళం అందరం పిల్లలు. ఆ టైంలో నేను రాజు ఆళ్ళగడ్డ, స్వాతి అగ్రికల్చర్ ఛానల్స్ చూసేదాన్ని బాగా. మళ్ళీ ఏమో సుష్మా కిరణ్ గారిది ఛానల్ చూసేదాన్ని. అందరి ఛానల్స్ చూసి నాకు ఇంట్లోనే ఉండి బయటికి వెళ్లకుండా లేడీస్ చేసుకోవచ్చు కదా అని చెప్పని నాకు అభిప్రాయం వచ్చిందనమాట. కనిపించకుండా చేయాలి మా అని చెప్పని అనుకున్నాను. కనిపించకుండా చేయాలి అంటే కిరణ్ ప్రభ గారిది వెండి వెన్నెల, వెండి తెర అలాంటి కొన్ని ఛానల్స్ చూశాను. అంటే మూవీ ఫొటోస్ పెట్టి దాన్ని వీడియోలాగా కన్వర్ట్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వటం, అలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. నేను కనిపించకుండా ఉండాలంటే ఫస్ట్ టైము కుకింగ్ వీడియోస్ పెడదాం అనుకున్నానండి. కుకింగ్ వీడియోస్ నేను సైడ్కి కనిపిస్తూ క్లియర్గా నా ఫేస్ కనిపించకుండా పెట్టానన్నమాట చాలా వీడియోస్. అవి ఏమీ పెద్దగా చూడట్లేదు జనాలు, ఎందుకంటే ఓన్లీ వెజ్ అనండి, నాన్ వెజ్ మేము తినము. ఓన్లీ వెజ్ అయ్యేసరికి ఎవరు వీడియోస్ చూడటం లేదు. చూడకపోయేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఇంక అప్పుడు ఈ కంటెంట్ తీసుకున్నానండి, మూవీ సెలబ్రిటీస్ కంటెంట్ తీసుకున్నాను. వాటిని గూగుల్లో ఫొటోస్ డౌన్లోడ్ చేసి దానికి మళ్ళేమో వాళ్ళది లైఫ్ స్టోరీ అంతా ఒక బుక్లో రాసుకునేదాన్ని. చక్కగా పాయింట్స్ టు పాయింట్స్ రాసుకొని వాళ్ళది అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చి నీట్గా అటు ఇటు ఏమీ లేకుండా వేరే వాళ్ళ ఏమన్నా ఫొటోస్ అయినా కూడా వాటిని ట్రిమ్ చేసేదాన్ని. ఫొటోస్ అన్నిటిని నీట్గా ట్రిమ్ చేసి వాటిని చక్కగా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ప్రతిదానికి వాయిస్ ఓవర్ ఇస్తూ పెడుతూ ఉండేదాన్ని. అవి కొంత టైం పట్టిన భానుమతి గారి వీడియో పెట్టిన తర్వాత చాలా క్లిక్, ఆ వీడియో చాలా క్లిక్ అయిందండి. ఆ తర్వాత నా ఛానల్ కొంచెం గ్రో అయింది. గ్రో అయిన తర్వాత నేనేం చేశాను, నాకు నేను టెంపుల్ గ్రూప్స్లో ఉన్నానండి. నేను నాకు టెంపుల్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా బ బయట టెంపుల్స్కి వెళ్ళేదాన్ని. కాకపోతే నేను కనిపించకుండా తీయాలని చెప్పి నేను కనిపించకుండా తీయటం అట్లా చేశాను. వాటికి ఏం వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టాను. కొన్ని సినిమా వాళ్ళ ఏంటంటే నాకు అప్పుడు తెలియదు, మ్యూజిక్ పెట్టేదాన్ని. అదేంటి నేను ఇన్షాట్ యాప్ యూస్ చేస్తానండి ఎడిటింగ్ చేయడానికి. ఆ ఎడిటింగ్ చేసేటప్పుడు దాంట్లో ఉండే మ్యూజిక్ ఉంటుంది కదండి, కాపీరైట్ లేని మ్యూజిక్, ఆ మ్యూజిక్ యాడ్ చేసి వీడియోస్ చాలా వీడియోస్ పెట్టానండి. అసలు మొత్తం నాది రెండు వేల రెండు వందల వీడియోస్ అయినాయండి మొత్తం. దాదాపుగా రెండు వేల రెండు వందల వీడియోస్ అయితే ఫస్ట్ నాకు బిగినింగ్లో పెట్టిన వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను. నేను టూ ఇయర్స్ అయిందండి వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఫస్ట్ టూ మంత్స్కే నాకు సినీ సెలబ్రిటీస్ వల్ల, షార్ట్స్ వల్ల కానీ, లాంగ్ వీడియోస్ వల్ల కానీ నాకు సబ్స్క్రైబర్స్ చాలా ఈజీగా వచ్చేసారు. వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఫోర్ థౌజండ్ వాచ్ టైం కూడా వచ్చేసిందండి. చాలా ఈజీగా వచ్చేసిందండి కేవలం టూ మంత్స్కే. కాకపోతే నాకు అది మానిటైజేషన్ ఎలా చేయాలి అవి ఏమి తెలియదు. మా పిల్లలేమో వాళ్ళకి అసలు నన్ను నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడమే ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు. వాళ్ళు వద్దు వద్దు అని అంటారు ఎప్పుడు. నా మాకు నువ్వు ఏం చేయటం ఇష్టం లేదు, నువ్వు కనిపించకూడదు అది ఇది అని కండిషన్స్ అనమాట. సరే ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. విజయవాడలో ఒక సెల్ ఫోన్ షాప్కి, అక్కడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం అని ఉంటుందండి, అక్కడ అంతా సెల్ ఫోన్ షాప్స్ రిపేర్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఎవరైనా టెక్ వాళ్ళు ఉన్నారా, ఇలా నాకు మానిటైజేషన్ చేయాలి, నాకు అసలు ఏం తెలియదు అది ఇది అని చెప్పని అడిగాను. అడిగితే సరే వాళ్ళు ఒకళ్ళ నెంబర్ ఇచ్చారు. అక్కడ దగ్గరలో ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళాను. అతని పేరు చైతన్య అనమాట. అతను అంతకుముందు యూట్యూబ్ పెట్టాడంట. యూట్యూబ్ పెట్టేసి తను తనకంట సబ్స్క్రైబర్స్ వన్ ల్యాక్ దాకా వచ్చారంట, కానీ వాచ్ టైం రాలేదంటండి అని చెప్పని నేను ఇంకా వదిలేసాను. మేడం మీరు వాచ్ టైం మీకు ఫోర్ థౌజండ్ అవర్స్ చాలా ఈజీగా వచ్చింది, నేను చేస్తానని చెప్పని చేస్తున్నాడు. ఎంతసేపు చేసినా అది రిజెక్ట్ అవుతుంది. మీకు ఆల్రెడీ యాడ్సెన్స్ అకౌంట్ ఉంది, యాడ్సెన్స్ అకౌంట్ ఉంది, ఇది డూప్లికేట్ అకౌంట్ అది అని వస్తుంది. యాడ్సెన్స్ చేద్దామంటే ఏంటో అర్థం కాలేదు నాకు, అసలు తెలియదు ఏది యాడ్సెన్స్ అని. నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ గుంటూరులో ఉన్నప్పుడు నేను యూట్యూబ్ చూడాలి అన్నా ఏది చూడాలన్నా మనం గూగుల్ చూడాలన్నా ఒక జీమెయిల్ అకౌంట్ ఉండాలి కదండి. దానికి ఒక జీమెయిల్ అకౌంట్ మా ఫ్రెండ్ క్రియేట్ చేసింది. అది నాకు అసలు ఆ జీమెయిల్ అకౌంట్ అసలు నాకు అది ఎలా క్రియేట్ చేయాలో అవన్నీ నాకు అసలు ఏం తెలియదు. తను మా ఫ్రెండ్ క్రియేట్ చేసింది, అది ఆటోమేటిక్గా యాడ్సెన్స్ కూడా యాక్టివేట్ అయ్యింది. నాకు అసలు అది తెలియదు, అది టెన్ ఇయర్స్ బ్యాక్ది అది. నేను ఇంకా అలాగానే ఇంకా ఆ అబ్బాయి ట్రై చేశాడు, చాలా ట్రై చేశాడు. దాదాపు నాలుగైదు రోజులు ఆ అబ్బాయి చుట్టూ తిరిగాను. తిరిగి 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 నాకు ఆ అబ్బాయి అన్నాడు, ఇంకా చేతులు ఎత్తేసాడు, అమ్మ నా వల్ల కాదు, మీరు మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేయండి, అప్పుడు నేను మొత్తం అంతా మీకు చేసి పెడతాను, మొత్తం వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం ఏ టు జెడ్ అంతా నేను చేసి పెడతాను, ఫస్ట్ నుంచి బిగినింగ్ నుంచి యాడ్సెన్స్ అన్నీ మొత్తం నీట్గా క్రియేట్ చేస్తాను, మీరు ఇది వదిలేసేయండి ఈ ఛానల్ అన్నాడు. నాకేమో చాలా బాధేసింది. వెయ్యి మంది సబ్స్క్రైబర్ అవ్వటం చా అంత ఈజీ కాదండి. టూ మంత్స్లో మళ్ళీ ఫోర్ థౌజండ్ అవర్స్ రావటం కూడా అంత ఈజీ కాదు. సరే అని చెప్పని నేను ఇంకా నిదానంగా ఒక్కొక్క వీడియో పెట్టుకుంటా వచ్చాను. అప్పుడు మేము విజయవాడలో ఉండేవాళ్ళం. తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత మాకు మా కమ్యూనిటీలో దసరా ఉత్సవాలు జరిగినాయండి. రోజు పది రోజులు వెళ్ళేదాన్ని కిందకి వెళ్ళి దాన్ని వీడియో షూట్ చేసి వాళ్ళ పర్మిషన్ అడిగి, అక్కడ ఎవరు వీడియో షూట్ చేయరు, నేను ఒక్కదాన్ని, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి దాంట్లో పెట్టుకుంటాను అది ఇది అని చెప్పని పర్మిషన్ అడిగి ఆ యూట్యూబ్లో దాదాపు అది ఫార్టీ మినిట్స్ వచ్చేది వీడియో. దసరా ఉత్సవాలంటే తెలిసిందే కదండి, పూజ ఎలా ఉంటుంది ఏమిటి అని చెప్పని దాదాపు ఫార్టీ మినిట్స్ వచ్చేది వీడియో. ఫార్టీ మినిట్స్ వస్తూ ఉంటే ఆ వీడియోని అలానే పోస్ట్ చేసే పోస్ట్ చేస్తూ వస్తున్నా. అలా టెన్ డేస్ అయ్యేసరికి కరెక్ట్గా లాస్ట్ డే రోజు నాకు ఫోన్లో వచ్చింది, మీకు మానిటైజేషన్ చేసుకోండి, మీకు ఆల్రెడీ యాడ్సెన్స్ అకౌంట్ ఉంది, ఇక్కడ క్లిక్ చేస్తే మీ యాడ్సెన్స్ అకౌంట్ ఏదో తెలుస్తుంది, మీ మెయిల్ ఐడి ఏదో తెలుస్తుంది అంటే అక్కడ కొడితే అది టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న జీమెయిల్ ఐడి యాడ్సెన్స్ అకౌంట్, దానికి లింకప్ చేశాను. అక్కడే కూర్చొని చేశానండి. ఆ టెన్త్ డే ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, నేను అక్కడే కూర్చొని అక్కడే ఓపెన్ చేసి అక్కడే అటాచ్ చేశాను, అంతా చేశాను. అంతా చేసేసరికి అక్కడే మానిటైజేషన్ కూడా అయిపోయింది. ఆ టెన్త్ డే రోజు అక్కడ కూర్చుంటే మానిటైజేషన్ అయిపోయింది. వాచ్ టైం కూడా చాలా పెరిగింది. ఎందుకంటే ఫార్టీ మినిట్స్ వీడియో అంటే నార్మల్ విషయం కాదు కదండి. టెన్ డేస్ కొంచెం బాగానే చూసారు, ఒక యాభై మంది అరవై మంది చూసినా కూడా వాచ్ టైం బాగానే వస్తుంది. అలా వచ్చింది నాకు. ఇంకా నా నేను ఇంకా ఏం చేశాను, ఇంకా అలా చూసినా దానివల్ల మానిటైజేషన్ అయింది కదా, ఇంకా ప్రాబ్లం లేదు కదా అన్నట్టు నేను ఇంకా నా టెంపుల్ వీడియోస్ స్టార్ట్ చేశానండి. టెంపుల్ వీడియోస్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒట్టిగా చూపించడం అనమాట. చూపించే చూపించేసి దానికి మ్యూజిక్ యాడ్ చేసి అలా పెట్టేదాన్ని, పెడతా ఉన్నాను. పెడుతూ ఉంటే నాకు అసలు తెలీదు, నాకు అంత క్లియర్గా కొన్ని సాయికృష్ణ గారిది, మధు మాధురి టెక్ ఛానల్ ఇవన్నీ కొన్ని కొన్ని వీడియోస్ చూసేదాన్ని. వాళ్ళని మళ్ళీ మధురాక్ ఛానల్ వాళ్ళ ఫాలో అవుతూ ఉండేదాన్ని. ఫాలో అవుతూ ఉండే వాళ్ళ చెప్పిన ద్వారా మనిషి కనిపిస్తేనే వాల్యూ ఉంటుందని తెలుసు, కానీ నాకేమో కనిపించడం ఇష్టం లేదు. అప్పుడు ఏం చేయాలి నాకు అర్థం కాలేదు. నేనేం కనిపించకుండా వీడియోస్ చేయాలి ఎలాగా అది ఇది అని చెప్పని నేను ఇంకా నాకు తెలిసి తెలిసినట్టు ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో మొన్న వచ్చినప్పుడు పాలిటిక్స్లో ఎంటర్ అయినప్పుడు అప్పుడు వీడియోస్ పెడితే చాలా క్లిక్ అయినాయండి. అసలు నాకు చాలా స్పీడ్గా వన్ మంత్లోనే నాకు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఇప్పుడు దాదాపు నాకు లెవెన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మొత్తం. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఎంతసేపు చేసి తర్వాత ఏమైందంటే నాకు నేను మేము సినిమాకి వెళ్ళామండి, గుంటూరు కారం సినిమాకి వెళ్తే నాకు మహేష్ బాబు ఫ్యాన్స్ మేమంతా. నాకు తెలియదు కదండి అక్కడ దాంట్లో అక్కడ సాంగ్ మహేష్ బాబు స్టెప్స్ బాగున్నాయని దాన్ని నేను ఫోన్తో డైరెక్ట్గా షూట్ చేశాను. షూట్ చేసేసి అది పెట్టాను. అవి పెట్టేసరికి కాపీరైట్ పడిందండి. రెండు కాపీరైట్ రెండు పెట్టాను షార్ట్స్లో, అది కూడా లాంగ్ వీడియో కూడా కాదు, చిన్న షార్ట్స్ పెట్టేసరికి కాపీరైటెడ్ అని పెట్టి పడింది. అది నైంటీ డేస్కి కానీ రిమూవ్ అవ్వదు అని చెప్పని టూ కాపీరైట్స్ పడింది. ఇంకో కాపీరైట్ పడితే మీ ఛానలే ఎగిరిపోతుందని వచ్చింది. వచ్చేసరికి నాకు ఇంకా టెన్షన్ ఎగిరి టెన్షన్ వచ్చింది. ఇంత కష్టపడ్డాను, ఇంత ఇదిగా చేశాను, అది ఇది అని చెప్పని చాలా భయం వేసింది ఇంకా. అందుకనే కొన్ని అసలు వీడియోస్ పెట్టడమే మానేశాను. వీడియో అవన్నీ పోయేదాకా వీడియోస్ పెట్టకూడదు అని చెప్పని వదిలేశాను. ఏదో మామూలుగా దేవుడి టెంపుల్స్ అవి గుళ్ళు ఏవో బయటికి వెళ్ళినప్పుడు తీసినవి అలాంటివి నిదానంగా పెడుతూ ఉండేదాన్ని. హోమ్ టూర్లని అవని ఇవని పెడుతూ ఉన్నాను. పెడుతూ ఉంటే కాకపోతే వాటికి కూడా ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. ఊరినే డైరెక్ట్గా షూట్ చేసి పెడుతూ ఉన్నాను. గుళ్ళకి వెళ్ళినా కానీ అక్కడికి వెళ్ళినా కానీ అన్నీ డైరెక్ట్గా అట్లా లైవ్గా షూట్ చేసి పెడుతూ ఉన్నాను. పెడుతూ ఉంటే తర్వాత ఏమో అవి రెండు ఎగిరిపోయినాయండి, కాపీరైట్ టైం అయిపోయింది. తర్వాత ఏంటంటే మళ్ళీ నాకు మనీ స్టార్ట్ అయింది, వీడియోస్లో నాకు యాడ్స్ వస్తున్నాయి. మంత్లీ ఎంత అండి, ట్వెల్వ్ డాలర్స్ పడేది అంతే, కేవలం ట్వెల్వ్ డాలర్స్. వన్ మంత్ కష్టపడితే ట్వెల్వ్ డాలర్స్ అయినా. పొద్దునేమో ఫొటోస్ గూగుల్లో కలెక్ట్ చేసేదాన్ని అండి. ఈవినింగ్ వచ్చేసి వాటన్నిటినీ వీడియోలాగా మొత్తం ఎడిట్ చేసి క్రాప్ చేసి ఫొటోస్ని అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఎలా పెట్టాలో అలా చేసుకునేదాన్ని. ఈవినింగ్ నైట్ వచ్చేసి మొత్తం స్క్రిప్ట్ అంతా బుక్లో రాసుకునేదాన్ని, పాయింట్స్ పాయింట్స్గా. దాదాపు త్రీ పేజెస్ అయ్యేదండి. నైన్ మినిట్స్ మనం వీడియోస్ కావాలంటే త్రీ పేజెస్ రాసుకోవాలండి స్క్రిప్ట్. దాదాపు nine nine minutes eight minutes long video ఉండాలి కదండి. ఎయిట్ మినిట్స్ లాంగ్ వీడియోకి నేను ఏం చేశానంటే త్రీ పేజెస్ రాసుకునేదాన్ని స్క్రిప్ట్. రాసుకొని వరుసగా మాట్లాడుతూ ఉండేదాన్ని. అలాగా నైట్ మాట్లాడి మళ్ళీ పొద్దున్న తెల్లారుజామున నేను నాకు ఒక్కసారి నైట్ నిద్ర పట్టేది కాదు. తెల్లారుజామున మూడు మూడింటికి గనక వీడియో పెడితే మూడు నాలుగింటి టైంలో అసలు చాలా ఫాస్ట్గా వ్యూస్ వచ్చేసేవండి. తర్వాత సిక్స్ పెట్టినా వ్యూస్ వచ్చాయి. ఇంకా సిక్స్ తర్వాత ఎయిట్ నుంచి పెడితే మాత్రం వ్యూస్ ఉండట్లేదు. ఎందుకంటే ఆ టైంలో కొంచెం టిఫిన్స్ హడావిడి ఉంటారు కదా. ఇంకా తర్వాత టైం పెట్టినా మనం పెద్ద వ్యూస్ నాకు కనిపించట్లేదు. ఇంకా అందుకని నేను పొద్దున తెల్లారుజామున త్రీ కల్లా నిద్రపో నిద్రపోయినా కానీ టైం అలారం పెట్టుకుని ఆ టైంలో వీడియో రిలీజ్ చేసేదాన్ని. త్రీ త్రీకి తెల్లారుజామున త్రీకి రిలీజ్ చేసేదాన్ని. అట్లా నా బాగానే వ్యూస్ వాచ్ టైం చాలా పెరిగిపోయిందండి. ఫిఫ్టీన్ కే అయిందండి watch time. Fifteen thousand hours అయింది వాచ్ టైం నాకు దాదాపుగా. మొత్తం పదిహేడు వందల వీడియోలు పెట్టానండి. దాదాపు పదిహేడు వందల వీడియోలు పెట్టాను, అంతా చేశాను. దాదాపు నాకు నాలుగు నెలలు కలిపి మొత్తం థర్టీ సెవెన్ డాలర్స్ వచ్చిందండి. నాలుగు నెలలు కలిపి నాలుగు థర్టీ సెవెన్ డాలర్స్ వచ్చినాయి. హ్యాపీగా ఉన్నాను. తర్వాత ఏంటంటే నేను ఒకటి అయోధ్య రామాలయం రాముల వారిది ప్రతిష్టాపనప్పుడు స్వామివారిది వీడియోస్ పెట్టానండి. పెట్టి వరుసగా పెడుతూ ఉన్నాను, వాటిని వరుసగా అలా పెడుతూ ఉన్నాను. ఆ వీడియోస్ అవన్నీ ఫొటోస్ అన్నీ తీసి పెడుతూ ఉన్నాను. అప్పుడు నాకు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చిందండి. అది అప్లై చేసుకోండి వీడియో క్రియేట్ చేసి అంటే నాకు అసలు అప్పుడు చెక్ చేశాను, ఎవరు ఎలా చెప్పాలి ఏంటి అది నాకు ఫస్ట్ నేను కంగారు వచ్చేసిన. ముందు వేరే వాళ్ళ వీడియోస్ రీయూజ్డ్ కంటెంట్ వస్తే ఏం చేయాలి ఎలా పెట్టాలి వీడియో అని నేను చూడలేదండి. నాకు ముందు అది చూడంగానే టెన్షన్ వచ్చి నాకు సొంతంగా నాకు నేను వీడియో పెట్టేశాను అనమాట. ఇది నా ఓన్ క్రియేషన్ అది ఇది అని పెట్టేశాను. పెట్టేస్తే అది డీయాక్టివేట్ అయిపోయింది. త్రీ మంత్స్ తర్వాత ట్రై చేయండి అని వచ్చిందండి. అప్పుడు ఇంక నేను ఇంకా మళ్ళీ ఇంకా వీడియో యాడ్స్ అవి ఏం రావండి. రీయూజ్డ్ కంటెంట్ అని పడిందంటే మనకి ఇంకా యాడ్స్ రావు.
మనీ పడదు, ఏమీ ఉండదన్నమాట. ఇంకా నేను మళ్ళీ ఇంకా అందరి ఛానల్స్ చూస్తూ ఉన్నాను. చూస్తూ చూస్తూ ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా వీడియో పెట్టాలి అని చెప్పి తెలిసింది. తర్వాత మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అని పెడితే నేను ఏ వీడియో ఒక్కటి కూడా డిలీట్ చేయకుండా, ఏ వీడియో డిలీట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు అట్లానే ఉంచేసి నేను మళ్ళీ వీడియో పెట్టి నేను దీంతో దీంతో ఇన్షాట్ యాప్ యూజ్ చేస్తాను ఇలా అని అన్నీ వాళ్ళు చెప్పినట్టు, టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు చెప్పి ఆ వీడియో పెట్టానండి. పెడితే మళ్ళీ అది కూడా దాంట్లో మీరు సరైన కంటెంట్ లేదు, మీరు చెప్పింది సరైనది కాదు అని మళ్ళీ రెప్యుటేటివ్ కంటెంట్ అని వచ్చిందండి, వార్నింగ్ వచ్చింది. మళ్ళీ నైంటీ డేస్ అంటే నెక్స్ట్ మంత్ నాకు ఈ మంత్ జూలై ట్వంటీ నైన్త్ దాకా పడిందండి. అప్పటిదాకా నాకు యాడ్స్ రావు, మానిటైజేషన్ అవ్వదు అని చెప్పని వచ్చింది. ఇంకా నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అసలు యూట్యూబ్ వదిలేద్దామా, శుభ్రంగా ఇంట్లో హోమ్ ట్యూషన్స్ చెప్పుకుందామా అని చెప్పని అనిపించింది. నేను తెలుగు, నాకు తెలుగు చాలా ఇష్టం అండి. ఇప్పుడు తెలుగు తెలియని పిల్లలకి చాలామందికి తెలుగు సబ్జెక్ట్ రావట్లేదు. చాలామంది ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలామంది హోమ్ ట్యూషన్స్, ఇంట్లో ట్యూషన్స్ చెప్పుకుంటున్నారు. నాకు అది చూశాను, చూసి ఇది ఈ యూట్యూబ్ కంటే హోమ్ ట్యూషన్స్ ఒక నలుగురు ఐదుగురు చెప్పుకున్నా చాలు, శుభ్రంగా ఒక ten ten to fifteen thousand వస్తుంది, ఎందుకు యూట్యూబ్ అది ఇది అని చెప్పని ఇంకా ఇంట్రెస్ట్ పోయిందండి. ఇంట్రెస్ట్ పోయి ఇంకా వదిలేసాను. కానీ ఒకసారి నా మాధురి టెక్ ఛానల్ గారు ఆవిడ ఒక వీడియో పెట్టారండి, మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు మెసేజ్ చేయండి ఇన్స్టాలో, నేను చూస్తాను అని చెప్పి చెప్పారు. చెప్తే నేను ఇంకా ఆవిడకి మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే ఇంకా ఆవిడ చూశారు. చూసి, ఏమండి మీరు అన్నీ డైరెక్ట్గా వీడియోస్ తీసి పెడుతున్నారు, అవి అస్సలు కాదు, మీరు వాయిస్ ఓవర్ ఉండాలి, మీరు కనిపించాలి, అలాంటి వీడియోస్లో మీరు కంపల్సరీ మీరు కనిపించాలి, మీరు కనిపిస్తూ మాట్లాడుతూ పెట్టాలి. అయినా అసలు టెంపుల్ వీడియోస్ అవన్నీ ఎవరు పెట్టినా కూడా రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుందండి. మళ్ళీ మ్యూజిక్ పెట్టారు మీరు అన్నిటికీ, షార్ట్స్ అన్నిటికీ మ్యూజిక్ పెట్టారు మీరు, మూవీస్ వాళ్ళవి పెట్టారు, సెలబ్రిటీస్ లేటెస్ట్ న్యూస్ పెట్టారు, కాకపోతే అన్నిటికీ మీరు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ ఇచ్చారు. అవన్నీ డిలీట్ చేసేయండి, టెంపుల్ వీడియోస్ అన్నీ డిలీట్ చేయండి, అవన్నీ డైరెక్ట్గా షూట్ చేసినవి, మీరు ఎక్కడ కనిపించట్లేదు, మీరు అలాంటి వీడియోస్ అన్నీ డిలీట్ చేయండి, నేను చెప్పింది చేయండి అని చెప్పారు. చేతే మొత్తం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి డిలీట్ చేస్తూ పోతూ ఉన్నానండి. దాదాపు ఆరు రోజులు పట్టింది, వారం రోజులు పట్టింది. ఫస్ట్ నాకేమో కష్టపడి తీసాను కదా, తీయబుద్ధి కాలేదు, తెలియదు నాకు అది ప్రైవేట్లో పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకోవచ్చు అని. అవి కూడా నాకు ప్రైవేట్లో పెట్టినా కూడా ఏముందండి, తర్వాత అవి కూడా ఏం పనికిరావు కదా ఆ వీడియోస్, ఎందుకు డిలీట్ చేయడమే బెస్ట్ అనిపించింది. తర్వాత ఇంకా మాధురి టెక్ ఛానల్ గారిని ఫాలో అవుతూ ఆవిడ చెప్పిన సజెషన్స్ అన్నీ తీసుకుంటూ ఆవిడ చెప్పినట్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొన్ని కొన్ని డేటా వీడియోస్ తీసేస్తూ వచ్చానండి.
కొన్ని వీడియోస్ కొంతమంది పెడతారు మనకి వాట్సాప్లో పెట్టి ఇది షేర్ చేయండి నలుగురికి అని వీడియోస్ కూడా చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి. అవి కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. అంటే హెల్త్ పర్పస్, కొంతమంది కృత్రిమ అవయవాలు, మంచి హాస్పిటల్స్ అలాంటివి కూడా నేను health purpose, helping poor people అలాంటి వీడియోస్ కూడా కొన్ని పెట్టాను. అవి కూడా చాలా మంచి వ్యూ వ్యూషిప్ వచ్చింది. వాటన్నిటిని డిలీట్ చేయాల్సి వచ్చింది. మొత్తం అన్నిటిని వరుసగా డిలీట్ చేస్తే మొత్తం పదిహేడు వందల వీడియోలు పోయినాయండి నాయి. అసలు పదిహేడు వందల వీడియోలు దేనికి పనికిరాదు. ఇంకా ఇప్పుడు మొత్తం ఐదు వందల వీడియోలు మిగిలినాయి. దాంట్లో మొత్తం ఆ వీడియోస్ డిలీట్ చేయడం వల్ల వాచ్ టైం పడిపోయిందండి. మొత్తం ఇప్పుడు watch time four thousand hours ఉండాలి కదండి, నాకు three thousand seven hundred watch time వచ్చింది. ఇంకా త్రీ హండ్రెడ్ అవర్స్ అవ్వాలి. ఈ ట్వంటీ నైన్త్ దాకా టైం ఉంది కాబట్టి ఈలోపు నేను వాచ్ టైం తెచ్చుకుంటానండి ఇలాగా వీడియోస్ చేస్తూ. ఇంక నుంచి నేను కనిపిద్దామని అనుకుంటున్నానండి. అది ఫొటోస్ అవి చేయటము చాలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఒక్కోసారి కనిపించి ఏదన్నా స్టోరీస్ ఇలాగ చెప్దామని అనుకుంటున్నాను. అలానే ఈవినింగ్ టైంలో హోమ్ ట్యూషన్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఖాళీగా ఉంటే మనకి వేరే వేరే ఆలోచనలన్నీ వస్తుంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం లేని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నీ మనీ ఉండి అన్నీ ఉండి కూడా ఏదో ఒక మానసిక టెన్షన్స్, మెంటల్ టెన్షన్స్ అనేవి ఉంటాయి. అందుకని నేను ఎవరు లేడీస్ ఎవరు ఖాళీగా ఉండొద్దండి. ఏదన్నా చక్కగా ఇలా ఇంట్లో యూట్యూబ్ పెట్టుకోండి. చక్కగా మీకు బాగా దేంట్లో మీరు చేయగలరు అని చెప్పిన స్టిచ్చింగ్, టైలరింగ్ వీడియోస్ కొంతమంది టైలరింగ్ వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. లేడీస్ కుకింగ్ మీద సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను నేను ఏదైనా కుకింగ్ చేసా చేయాలి స్పెషల్ అంటే నేను మా ఊరి వంట ఇవన్నీ చూస్తానండి. విలేజ్ ఫుడ్ ఛానల్ అవి నేను నాన్ వెజ్ తినకపోయినా కూడా వాళ్ళు చేసే విధానము, వాళ్ళు మాట్లాడే విధానం చూడాలని చూస్తాను. మళ్ళీ నేను చేసే కిరణ్ ప్రభ, నేను చేసే మోడల్ టైప్ అయితే కిరణ్ ప్రభ, వెండి వెన్నెల, వెండి తెర అవన్నీ ఉన్నాయి చూడండి. వాటిని కూడా ఫాలో అవుతాను. నేస్తం అనే ఛానల్స్ చాలా ఫాలో అవుతూ ఉంటాను. గౌతమి టెక్ ఛానల్ ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడది ఫాలో అవుతాను. శ్రావ్య శ్రావ్స్ బ్యూటీ ఆవిడది ఫాలో అవుతాను. ఎక్కువ నేను మాధురి టెక్ ఛానల్ మాత్రం కంపల్సరీ ఆవిడ పెట్టిన వీడియో చూడకుండా వదలనండి, చూస్తాను. కాకపోతే ఏంటంటే నాకు సరిగ్గా అర్థం అవ్వదనమాట. నాకు మేము ఎప్పుడో చదువుకున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు నేను అందులో బైపీసీ చదివింది, నాకు అందుకని బీఎస్సీ చేశాను. అందుకని నాకు పెద్దగా ఐడియా లేదు ఇప్పుడు ఇప్పుడు ఉన్న టెక్నాలజీ మీద. ఫోన్ కూడా అంతేనండి, నాకు అసలు ఏమీ తెలియదు. వాట్సాప్ ఓపెన్ ఓపెన్ చేస్తాను, ఫోన్ చేస్తాను అంతే తప్పితే దాంట్లో అసలు ఏ ఎలా వాడాలి, ఫోన్పే ఎలా వాడాలి అవన్నీ కూడా ఏమి తెలియదు. అన్నీ మా పిల్లలు చూసుకోవాల్సిందే. అలాంటిది నాకేం తెలుస్తుంది చెప్పండి. అందుకని అందుకని మీరు కూడా ఎవరైనా పెడితే యూట్యూబ్ ఛానల్ చక్కగా పెట్టి ఎవరైనా టెక్ వాళ్ళని, మాధురి టెక్ ఛానల్ వాళ్ళని ఆవిడకి పర్సనల్గా మీరు ఇన్స్టాలో మెసేజ్ పెడితే ఆవిడ మీకు అన్ని సజెషన్స్ ఇస్తారు, మీకు చాలా బాగా చెప్తారు. ఆవిడని ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను నాకు జూలై ట్వంటీ నైన్త్ దాకా ఉందండి. అప్పటిదాకా నేను ఇంకా ఇలా వీడియోస్ పెడుతూ ఉంటాను. పెట్టుకొని ఆ వాచ్ టైం అయిన తర్వాత మరి అవుతుందని నాకు షూర్గా మీ ఛానల్ అవుతుందండి అని చెప్పి మాధురి గారు చెప్పారు. మాధురి గారు చెప్పినట్టే నా ఛానల్ కూడా మీ అవ్వాలని కోరుకుంటున్నాను అండి. మీరందరూ కూడా కోరుకోండి నా ఛానల్ సక్సెస్ అవ్వాలని, మానిటైజేషన్ అవ్వాలని. మానిటైజేషన్ అయ్యి మళ్ళీ పికప్ అయితే నేను ఇప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కదండి, దాంట్లో దానికి కూడా ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ నేను కనిపిస్తూ ఇవ్వచ్చు అంటండి. మళ్ళీ సీరియల్స్ నేను అనుకున్నాను, నేను కార్తీక దీపం సీరియల్ చూస్తానండి రోజు. అది నేను ముందే పొద్దునే చూసేస్తాను హాట్స్టార్లో. అది ఎప్పుడో నైట్కి కదా, ఎయిట్కి కదా వచ్చేది. ఈలోపు దాని స్టోరీ పెట్టేసేయచ్చు. ఆ సినిమా కూడా నేను రోజుకో సినిమా చూస్తాను దాదాపుగా ఏదో ఒక ఓటీటీలో, దాని స్టోరీ పెట్టేయచ్చు అని అడిగానండి మాధురి గారిని. అడిగితే వద్దండి, మీరు సీరియల్స్ మూవీస్ జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు, అది కూడా రీయూజ్డ్ కంటెంటే వస్తుంది, చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మీకు ఎవరికి తెలీదు, మీరు అవన్నీ చూస్తూ అలాంటివి పెట్టచ్చు అని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు అలాగా అందరు అదే చేస్తున్నారు, అందరు అదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుంది అందరికీ, మీకు తెలియదు కదా అని చెప్పని మీరు మాత్రం వాటి జోలికి వెళ్ళకండి, మీ ఓన్ కంటెంటే మీరు ఓన్ మీ ఓన్గా ప్రిపేర్ ప్రిపేర్ అవ్వండి అని చెప్పారు. బిగ్ బాస్ పెట్టచ్చా అని అడిగితే బిగ్ బాస్ పెట్టచ్చు, కాకపోతే మీరు మా మీరు కనిపిస్తూ మాట్లాడాలి, మీరు కనిపిస్తే ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ మీరు చేసుకోవచ్చు అంటే ఆదిరెడ్డి గారు చెప్తారు కదండి, అట్లా మనం అంత కాకపోయినా ఫస్ట్ కొంచెం బిగినింగ్లో మనం స్టార్ట్ చేస్తే తర్వాత దాని దాన్ని ఇంప్రూవ్ అవుతుంది. కానీ సినీ సెలబ్రిటీస్ మాత్రం చాలా బాగా చూస్తారండి లేటెస్ట్ అప్డేట్స్. మీరు గూగుల్లో ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ చూసి దాని తగ్గట్టు మీరు ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని చక్కగా వాయిస్ ఓవర్ ఇచ్చుకొని షార్ట్స్ చే షార్ట్స్ పెట్టండి, బాగా మీకు నా నాకు అలానే వచ్చారు సబ్స్క్రైబర్స్. సబ్స్క్రైబర్స్ మాత్రం అట్లా వస్తారు. ఇక వీడియోస్ అంటారు, లాంగ్ వీడియోస్ అంటే ఇక మనం చెప్పే విధానాన్ని బట్టి నాకు కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. నాకు విడిగా నేను బాగానే మాట్లాడతాను, బాగానే ఉంటుంది నా వాయిస్, అంతా బాగానే ఉంటుంది. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు లాంగ్ వీడియోస్లో, మీ వాయిస్ బాగాలేదు, మీరు కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి అది ఇది అని చెప్పని. కానీ నాకు విడిగా లాంగ్ వీడియోస్ పెడితే నాకు టెన్షన్ వచ్చేస్తుంది మాట్లాడేటప్పుడు. మాట్లాడేటప్పుడు తడబడుతున్నాను, ఎదురుగా స్క్రిప్ట్ ఉన్నా కూడా తడబడుతున్నాను ఒకటి నాలుగు సార్లు మాట్లాడేటప్పుడు. ఇట్లా నాకు లైవ్లో మాట్లాడుతుంటే హ్యాపీగా ఉంది. అలా అని ఇంట్లో విషయాలు, పర్సనల్ విషయాలు నాకు చెప్పాలని ఇంట్రెస్ట్ లేదండి అసలు. అలాంటి విషయాలు చెప్పాలని నాకు కోరిక లేదు. ఇంట్లో విషయాలు గుట్టుగా ఉంటేనే ఏదైనా మంచిది.
అందుకని నాకు చాలామంది ఇంట్లో విషయాలు చెప్తూ ఉంటారు, ఇంట్రెస్ట్గా చూస్తారు చాలామంది అందరూ. నా అలా అలాంటి విషయాల్లో చూడండి సుష్మా కిరణ్ గారి నేను వాళ్ళవి చూడండి బాగుంటుంది. సుష్మా కిరణ్ గారి యూట్యూబ్ ఛానల్ కుక్క పిల్లలు రెండు ఉంటాయి, ఆ ఛానల్ చూడండి. వాళ్ళదైతే ఇంట్లో జరిగే చూపిస్తారు కానీ ఎంతో డీసెంట్గా ఉంటాయండి ఆ వీడియోస్. అలాంటి వీడియోస్ అలా చేయొచ్చు. టెక్ ఛానల్ పెట్టాలి అనుకుంటే మాధురి టెక్ ఛానల్ ఫాలో అవ్వండి, ఆవిడ పెట్టే విధంగా చూసి పెట్టుకోవచ్చు. టైలరింగ్ ఛానల్ వాళ్ళు చాలామంది ఉన్నారు, దాంట్లో చూడండి. నేను అసలు ఫస్ట్ చూసింది నేను రాజు ఆళ్ళగడ్డను స్వాతి అగ్రికల్చర్ ఛానల్స్ చూశానండి. కానీ వాళ్ళు ఇప్పుడు అసలు వీడియోసే చేయట్లేదు. వాళ్ళవి నేను చూడను కూడా చూడట్లేదు, మానేశాను వాళ్ళవి చూడటం. ఇప్పుడు మీరు చూడాలనుకుంటే నాగి నాగి ఛానల్ వీళ్ళందరూ ఉన్నాయండి. కాబట్టి మనకేంటంటే మన వాయిస్ వినిపించాలి, మంచి మైక్ ఉండాలి, మంచి ఫోన్ ఉండాలి. నా ఫోన్స్ అన్నీ చాలా తక్కువ క్వాలిటీ అండి, అందుకనే క్వా క్వాలిటీ కూడా సరిగ్గా రాదు. ఇదిగోండి నాయి ఇవి ఫోన్స్ అండి నాయి నోకియాను ఇది పెట్టి చేస్తాను. ఒకటి ట్యాబ్ ఉందండి, శాంసంగ్ ట్యాబ్, దా దాంతో చేస్తాను. కాకపోతే నాకు అసలు మెమరీ స్పేస్ ఉండట్లేదు. ఈ ఫొటోస్ డౌన్లోడ్ చేయడం వల్ల మెమరీ స్పేస్ స్పేస్ చాలా తగ్గిపోతుంది, అందుకని నాకు చాలా ఇబ్బంది అవుతుంది చేయటము, వీడియోస్ చేయటము. అందుకని ఇంట్లో కొంతమంది ఇంట్లో విషయాలు సరదాగా చెప్తూ చేస్తారు, చాలా బాగుంటాయి. అలా కూడా అలాంటి ఛానల్స్ కొన్ని నేను కూడా చూస్తూ ఉంటాను. ఇంట్లో బ్యాంకాక్ పిల్ల అని ఉంటుంది చూడండి, ఆవిడది చాలా బాగుంటాయి అలాంటివి. మళ్ళీ ఏమో సహజ మాధురి అని యూఎస్ నుంచి ఈ మధ్య వచ్చారు, ఆవిడ ఛానల్స్ కూడా ఎప్పుడు ఫాలో అవుతాను. వాళ్ళైతే లేటెస్ట్గా వచ్చే జ్యువెలరీ షాపింగ్ అవి కూడా పెడతారు, శారీస్ వాళ్ళు ఏం కొనుక్కున్నా కూడా అవి కూడా పెడతారు. మీరు అవి కూడా చేయొచ్చండి చక్కగా. మీరు ఇంట్లో ఒకవేళ బట్టల షాపింగ్ పెట్టుకున్నారు, బట్టలు పెట్టుకున్నారనుకోండి, అది మీరు యూట్యూబ్లో చూపించుకోవచ్చు. దానివల్ల మీ ఆన్లైన్ బిజినెస్ పెరుగుతుంది. అలాగా మీకు ఏది మీకు ఏ కంటెంట్ నచ్చితే ఆ కంటెంట్ చేసుకోండి. మీకు మీరు కూడా ఇంట్లో ఉండి చేసుకోండి, బాగుంటుంది. మీరు ఇంతవరకు నాకు సహకరించి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు పదిహేడు వందల వీడియోస్ ఎగిరిపోయినాయండి అన్నీ. అవన్నీ దేనికి పనికిరావు, ఎందుకంటే నేను వేటికి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వీడియో షూట్ చేసేదాన్ని. ఏ టెంపుల్కి వెళ్ళినా వీడియో షూట్ చేసేసి హారతి టైంలోనో లేదంటే అర్చన టైంలోనో వీడియో షూట్ చేసేసి పెట్టేసేదాన్ని. నేను కనిపించేదాన్ని కాదు, మరి కనీసం నేను కనిపిస్తూ చేసిన నేను అది తర్వాత నేను దాచిపెట్టుకున్న ఆ వీడియోని నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి చేసినా బాగానే ఉండేది. కాకపోతే దాంట్లో నేను ఏ వీడియోలో నేను కనిపించలేదు. అందుకని మీరు అందరూ చెప్తున్నానండి, టెంపుల్ వీడియోస్ చేసేవాళ్ళు కూడా మీరు కనిపించాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. టెంపుల్ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. అవన్నీ ఇస్తేనే మన వీడియోస్ చూస్తారు. మన వాయిస్ కూడా బాగుండాలి.
కంటెంట్ బాగుండాలి, అన్నీ ఉంటేనే బాగుంటుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మాధురి టెక్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఆవిడ ఫస్ట్ నుంచి చూడండి ఆవిడ వీడియోస్, మీ పాత వీడియోస్ కూడా చూడండి, ఆవిడ చాలా బాగుంటాయి. లేటెస్ట్ అప్డేట్స్ అని ఇప్పుడు కొత్త కొత్తగా చాలా అప్డేట్స్ వస్తున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ అన్నీ ఆవిడ చెప్పేస్తూ ఉంటారు. ఆవిడ షార్ట్స్లో కూడా మీరు చిన్నగా చూడాలంటే షార్ట్స్లో ఉంటాయి, లాంగ్ వీడియోస్లోనే ఉంటాయి. ఆవిడ వీడియోస్ ఫాలో అవ్వండి, మీకు తెలుస్తుంది. నాకు జూలై ట్వంటీ నైన్త్గా నాకు ఏ విషయం తెలియదండి. అప్పటికి నా ఛానల్ మానిటైజేషన్ అయితే మీకు మళ్ళీ ఆ న్యూస్ చెప్తాను. ఈలోపు నేను మామూలుగా నా ఫొటోస్తో వీడియోస్ పెడతాను. బిగ్ బాస్ కనుక స్టార్ట్ అవుతే కనుక బిగ్ బాస్ అప్డేట్స్ నేను ఇలా లైవ్లోనే చెప్దాం అనుకుంటున్నానండి. ఆ రోజు ఇంపార్టెంట్గా ఏమేమి ఏమేమి జరిగినాయి ఆ రోజు అని చెప్పని ఒక బుక్లో రాసుకొని, లేదంటే ఒక వైట్ బోర్డ్ అయినా మన ఎదురుగా ఇలా పెట్టుకొని దాని మీద పాయింట్స్ రాసుకొని మనం ఒక్కొక్క పాయింట్ మనం మర్చిపోతాం కదండి, ఆ పాయింట్ అట్లా బోర్డు మీద చూసి మనం ఇట్లా చూసి చెప్పచ్చు అనమాట. ఇట్లా చెప్పేసేసుకోవచ్చు. ఆ పాయింట్ ఇట్లా పెట్టుకుని వైట్ బోర్డు మీద స్కెచ్ బోర్డు, వైట్ బోర్డ్స్ దొరుకుతాయి కదండి, దాని మీద స్కెచ్ పెన్తో రాసుకొని డస్టర్ పెట్టుకుంటే అవి కొనుక్కుని మనం ఎదురుగా పెట్టుకొని మెయిన్ పాయింట్స్ రాసుకొని మధ్యలో ఆ పాయింట్స్ చూడగానే మనకి అది గుర్తొస్తుంది, ఆ మాట మనకు గుర్తొస్తుంది, అది మాట్లాడవచ్చు. నేను అది అలా చేద్దాం అనుకుంటున్నాను అండి. బిగ్ బాస్ అది కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు, బిగ్ బాస్ ఎయిట్. నేను ఇప్పటిదాకా అన్ని ఎపిసోడ్స్ చూశానండి. బిగ్ బాస్ వన్ చూసాను, టూ చూసాను, త్రీ చూసాను, ఫోర్ చూసాను, ఫైవ్ చూసాను, సిక్స్ చూసాను, సెవెన్ చూసాను. కాకపోతే నాకు డైరెక్ట్ కనిపించి మాట్లాడాల్సి వస్తుందని ఇప్పటిదాకా నేను అది ఆ కంటెంట్ నేను ఎంచుకోలేదు. కానీ ఈసారి ఆ కంటెంట్ తీసుకోవాలనుకుంటున్నాను. మీరు కంపల్సరీ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.